BRS party working president Kalvakuntla Taraka రామారావుకు ఊహించని పరిణామం ఎదురైంది. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తనకు మొన్నటి నుంచి ఆరోగ్యం బాగాలేదని అధికారిక ప్రకటన చేశారు BRS party working president KTR. Hydraa బాధితులకు అండగా పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ న్యాయ విభాగం అండగా ఉంటుందని సోషల్ మీడియాలో ప్రకటించారు కేటీఆర్. తెలంగాణ భవన్కి వస్తున్న హైడ్రా బాధితులకు అండగా నిలబడాలని పార్టీ నాయకులకు, పార్టీ శ్రేణులకు సూచనలు చేశారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. గత 36 గంటలుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నారట కేటీఆర్. మొన్న రాత్రి నుంచి జ్వరంతో, తీవ్ర దగ్గు జలుబుతో బాధపడుతున్నట్లు తెలిపారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ తరుణంలోనే డాక్టర్ల సూచన మేరకు యాంటీవైరల్, యాంటీబయోటిక్స్ మందులు తీసుకుంటున్నట్లు తెలపడం జరిగింది. ఇది ఇలా ఉండగా ఇవాళ ఉదయం నుంచి తెలంగాణ భవన్కు భారీ స్థాయిలో హైదరాబాద్ వాసులు చేరుకుంటున్నారు. హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో హైదరాబాద్ ప్రజలు తెలంగాణ భవన్కు వస్తున్నారు. అన్యాయంగా రేవంత్ రెడ్డి సర్కార్ తమ ఇళ్లను కూల్చివేస్తుందని బాధపడుతున్నారు హైదరాబాద్ ప్రజలు. ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతాలలో ఉన్నవారు ఇవాళ తెలంగాణ భవన్కు వేల సంఖ్యలో రావడం జరిగింది. ఎలాగైనా కేసీఆరే తమను కాపాడాలని అందుకు తెలంగాణ భవన్కు వస్తున్నామని వివరించారు. అయితే భారీ సంఖ్యలో బాధితులు తెలంగాణ భవన్కు చేరుకున్న తరుణంలో కేటీఆర్ ఈ ప్రకటన చేశారు. తనకు ఆరోగ్యం బాగాలేదని, మరో 36 గంటల తర్వాత బయటకు వస్తానని కేటీఆర్ వెల్లడించారు. గులాబీ నేతలు హైదరాబాదీతుల కోసం పనిచేస్తారని కూడా వివరించారు BRS party working president Kalvakuntla Taraka Rama Rao గారు.